ఈ కార్యక్రమాన్ని విజయవంతం గావించినందుకు నాకు చక్కటి అవకాశం వేమారెడ్డి గారి ద్వారా లభించింది. చాలా సంతోషం. నాగభూషణ్ రెడ్డి గారు సీనియర్ యాంకర్, అలాగే ఆంధ్ర రాష్ట్రంలోనే మంచి పేరుగాంచినటువంటి యాంకర్ గారు వేమారెడ్డి గారు ఈ చక్కటి అవకాశం రావడానికి మరి కమిటీ పెద్దలకు చెప్పడంలో అయితేనేమి అన్ని విధాలుగా సహకరించారు. మరి ఇందాకనే మా అన్నగారు వేమారెడ్డి గారు తెలియజేసినట్టుగా ఒక ఆర్టీసీ కండక్టర్ జోకు, మీ అందరి ముందు చాలా జోకులు ఉన్నాయి. ఏది ఏమైతేనేమి ఈ జోకు కంటే ముందు ఒక చిన్న జోకు మీ అందరి ముందు తీసుకుని వస్తూ ఉన్నాను. Hello, ready. R T C bus అనగానే మీకొచ్చే అంటే ఇప్పుడు చాలా తక్కువ, ఎందుకంటే ఫోన్ పేలు వచ్చినాయి కాబట్టి చాలా మంది కండక్టర్లు అడగడం లేదు. ఒక రెండు మూడు ఏళ్ల కిందట ఆర్టీసీ బస్సు ఎక్కే ముందర కండక్టర్ నోట్లో నుంచి వచ్చే మొట్టమొదటి మాట ఎవరైనా చెప్తారా? చిల్లర. అబ్బా, ఎవరే ఆయన మహానుభావుడు, తెలుసా?
మహానుభావుడు ఆయనే.
ఏమంటే ఆర్టీసీ బస్సు ఎక్కే ముందర ఏ బాబు చిల్లర ఉంటేనే ఎక్కండి అబ్బా, లేకుంటే లేదు, చిల్లర పెట్టుకొని ఎక్కండి అనేవాళ్ళు. అమ్మా, ఈ చిల్లరది పెద్ద గొడవ నాకు. నేను కైరవాడి నుంచి కర్నూలు ప్రోగ్రాం చేయడానికి బస్సు ఎక్కిన, అసలే పొట్టిగా ఉంటా, టక్కేసుకొని బాగా ఉంటా. ఇప్పుడైతే ఇట్లున్నా ఎద్దుల పందాలంటేనే దుమ్ము దుట్రా బాగా పడుతుంది కాబట్టి ఎట్టపోతే ఏముందిలే అని చెప్పి పోతా. అదే మామూలు ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలకైతే కొంచెం నీట్గా పోతా. మళ్ళీ నేను అప్పట్లో రెండు వేల నోటు ఉండేది. ఎట్టో పుట్టుకున్న మోడీ గారు బంద్ చేసినారు, మన రాష్ట్ర మన దేశ ప్రధాని గారు. మరి నేను నటకన రెండు వేల రూపాయల నోటు పెట్టుకుని బస్సు ఎక్కిన. ఎక్కినమ్మడే అప్పట్లో కర్నూలుకి నలభై ఐదు రూపాయల టికెట్, ఇప్పుడైతే అరవై. తక్కువ ఎక్కి బాబు చిల్లరుంటే ఎక్కడమ్మా, లేకపోతే లేదు అన్నాడు. ఎబ్బా వచ్చింది సావు అనుకున్నా. ఏమైతే ఎట్టయితే ఎట్టయితే తిట్లు తిడితే తిడతాడని చెప్పి కండక్టర్ టికెట్ టికెట్, ఆ బాబు టికెట్, ఆ బాబు టికెట్ అనుకుంటా నా దగ్గరికి వచ్చినాడు. లటకన రెండు వేల రూపాయల నోటు చేసి చేతిలో పెట్టినా. ఆ టికెట్ చేసుకున్నావు, బుద్ధిందా నీకు అన్నాడు. సార్ దానికి దీనికి సంబంధం ఏముంది సార్ అన్నాడు. లేదయ్యా, నేను ఎంత చెప్పినా కూడా నువ్వు రెండు వేల రూపాయల నోటు ఈయనకి సిగ్గు లేదా అన్నాడు. ఏముంది లేదు సార్, ఏదో ఇచ్చిన పొరపాటున వెనక రాయండి అన్న. ఆర్టీసీ కండక్టర్ వెనక రాయని అనుకుంటున్నాడు, ముందర ఎప్పుడు రాస్తున్నాడు కాబట్టి అన్నాడు. ఊరినేమో ఇది ఎక్కడికైతే ఇంత దెబ్బ నడుస్తున్నాడు ఈయన అనుకున్నా. కోడుమూరు వచ్చింది. కోడుమూరు ఇంకో మంచి ఐదు వందల నోటు ఇచ్చినాడు. ఇదో ఆ పొట్టి కూడా చూడాలి టక్కేసుకుని కూర్చున్నాడు. ఆ మంచి రెండు వేలు ఇచ్చినాడు, నువ్వు ఒకటేసారి ఐదు వందల నోటు ఇచ్చినావు, మీకు ఏం పని లేదు అని వచ్చిన వాళ్ళకందరూ కూడా నన్నే తిడుతున్నాడు చూపించి. తిడుతూ ఉంటే ఇంక ఏం చేయాలబ్బా, కర్నూలు వచ్చింది. కర్నూలు రాగానే కర్నూలు దిగిన వెంటనే నా రెండు వేల నోటు నాకు ఇచ్చినాడు సార్. నలభై ఐదు రూపాయల టికెట్కి ముప్పై మందిని నాకు కనిపించినాడు. ఇది ఆ మనిషికి రెండు రూపాయలు, ఆ మనిషికి రూపాయలు, ఈ మనిషికి ఐదు రూపాయలు అని చెప్పి ముప్పై మందిని కనిపించినాడు. ముప్పై మంది నా ఆయనకు వస్తున్నారు కర్నూలు బస్ స్టాండ్ లో. అప్పట్లో నేను ఎస్ఎఫ్ఐలో ఉండేవాడిని. మా ఫ్రెండ్ ఒకడు కనపడినాడు, ఏం రా ఉస్మాన్ ఈడు కూడా ఎర్ర జెండా పట్టుకుని ఏమన్నా ధర్నా చేస్తున్నావు అన్నాడు. ధర్నా కాదు నా పాడు కాదురా, ఇంతమందికి సిల్లర్ ఇవ్వాలన్నాడు. ఎట్లయినా కానీ ఒక టీ కొట్టు దగ్గర పోయి, సార్ మీకు ఏమన్నా అవసరం ఉంటే కొనండి అన్నా, టీ తాగండి అన్నాను. ఏ సార్ నాకు షుగర్ సార్, నేను తాగను, నా సిల్లర్ నాకు ఇస్తే నేను పోతాను. అప్పుడు అందరికి పనికొచ్చినాయి. పోతే బాయ్ అని చెప్పి అంతా రెండు వేలు ఇడిపించి అందరు పంపించి, కండక్టర్ ఇంత పగబట్టినాడు నా మీద, నా రెండు వేలు నా చేతిలో పెట్టి ముప్పై మంది నన్ను ఆయనకు పంపించినాడు. ఈయన మీద ఎట్లన్నా కానీ జోకు చెప్పాలనుకున్న ఆ రోజే డిసైడ్ అయినా. ఆ జోక్ ఇప్పటికీ గుర్తుంది, ఎవర్ గ్రీన్ గా నడుస్తుంది. మా వేమారెడ్డి ఇప్పటికీ గుర్తు పెట్టుకున్నాడు అప్పుడు చెప్పిన జోక్ ఇప్పటి వరకు. ఒక ఆర్టీసీ కండక్టర్ కి కొత్తగా పెళ్ళైతుంది సార్. కర్నూలు డిపో ఆయనకి పెళ్ళైతుంటే పెళ్ళైతుంటే పాపం కర్నూలు డిపో మేనేజర్ చెప్పినాడు, పాలకుర్తి దేవరం ఉంది, ఒక పది ట్రిప్పులు కొట్టుకో రాత్రాల్లో అన్నాడు. పెళ్లి ఉంటే కూడా వాడు పాపం పొద్దునే తలవాలు కట్టేది పెట్టుకొని డ్యూటీ చేసినాడు. పొద్దునే కళ్యాణ మండపం పోయినాడు. వాళ్ళ నాయన తెచ్చి ఎప్పుడు చూడు డ్యూటీ డ్యూటీ ఏం చేస్తావు, ఓ గప్పన బట్టలు మార్చుకుని రాపు అన్నాడు. ఎట్లా బట్టలు మార్చుకున్నాడు, వచ్చి పెళ్లి కూతురు మెల్లో తాళి కట్టినాడు. మాంగళ్యం తంతనానే మంగళైనా అయిపోయింది. అయిపోయిన వెంటనే మరుసటి రోజు ఏం సార్ శోభనం ఏది చెప్పండి, ఎంత బాగా చెప్తున్నాడు శోభనం, మొహమాట పడకుండా. రాత్రి శోభనం మనోడు ఎట్లయితేనేమని చెప్పి మన హిందూ సాంప్రదాయంలో బాపనోళ్ళు దానికి కూడా ముహూర్తం పెడతారు. యాదానికి సార్? శోభనానికి కూడా పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి మంచి కానీ అంటారు. అనగానే పాపం మనోడు పెళ్లి కొడుకు లోపల పోయి గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. పెళ్లి కూతురు పాల గ్లాస్ పట్టుకొని శోభనం గదిలోకి పోయింది. పెళ్లి కొడుకు బాగా మంచిగా అగరబత్తులు పెట్టినారు, మళ్ళీ పూలు పరిచినారు. ఆ దెబ్బకి ఫుల్ నిద్ర పట్టింది మనోడికి. పెళ్లి కూతురు లోపల పోగానే ఈ లెవెల్ నిద్రపోతున్నాడు. అప్పుడు పెళ్లి కూతురు అనుకునింది, ఎట్లా లేపాలబ్బాయినకి అసలు పని ఇడిచిపెట్టి పుస్సులు నిద్రపోతున్నాడు అని చెప్పి పాల గ్లాస్ పక్కన పెట్టి మంచం ఎక్కింది. మంచం పాతకాలం మంచం, అది కిర్రమని ఊగింది. ఊగినప్పుడే మనోడు దుడుక్కుని లేచి, సిల్లరుంటే నీకు లేకపోతే లేదు, సిల్లర్ ఉందా లేదా నీ కాడ, హాయ్ సిల్లర్ ఉందా లేదా, సిల్లర్ ఉంటే నీకు లేకపోతే లేదు నేను. అప్పుడు అనుకుంది పెళ్లి కూతురు, ఇంత సిల్లర్ ఉందో నేను ఎప్పుడు కాపురం చేసేది, ఈయనకన్నా కూడా మా బాబునే మేలు అనుకుంది.
ఓకే.